Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at w w w dot kanchiuniv dot a c dot in.
Vishnudas Srikanth గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
అఖిల భారతీయ బ్రాహ్మణ karivena nityannadanam satram మరో అడుగు ముందుకేసింది. ఎన్నాళ్ల నుంచో ఎదురు చూస్తున్న యాత్రికులకు శుభవార్త చెప్పింది. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామివారి దర్శనం కోసం నిత్యం లక్షలాది మంది భక్తులు వెళ్తూ ఉంటారు. ఈ క్రమంలో తిరుమల కొండపై తిరుపతిలోనైనా karivena బ్రాహ్మణ సత్రం లేకపోవడం వల్ల భక్తులు ఇబ్బందులు పడేవారు. ప్రైవేటు లాడ్జీలు, హోటళ్లలో భోజనాలు చేస్తూ కష్టాలు పడుతున్న యాత్రికుల నుంచి కొన్నాళ్లుగా karivena ట్రస్ట్ బోర్డుకు వినతులు పెరిగాయి. తిరుమల లేదా తిరుపతి ప్రాంతంలో karivena సత్రాన్ని నెలకొల్పాలి అన్న యాత్రికుల డిమాండ్తో పాటు ట్రస్ట్ బోర్డు సంకల్పం ఎట్టకేలకు నెరవేరింది. దేశంలోని ప్రముఖ పుణ్యక్షేత్రంలో అనేక సేవలు అందిస్తున్న karivena బ్రాహ్మణ nityannadanam satram ప్రముఖ పుణ్యక్షేత్రమైన తిరుపతి నగరంలో ఏర్పాటు కాబోతోంది. తిరుపతి, తిరుమలలో ప్రధానమైన అనుసంధానం చేసే ప్రధాన రహదారి కపిల తీర్థమునకు అతి సమీపంలో శ్రీవారి సన్నిధి ఎదురువీధిలో శివజ్యోతి నగర్ ప్రాంతంలో విశాలమైన స్థలం కొనుగోలు చేసినట్లు karivena ట్రస్ట్ బోర్డు ప్రధాన కార్యదర్శి డాక్టర్ నవలూరి వేణుగోపాల్ తెలిపారు. ఈ క్రమంలోనే స్థలం కూడా ట్రస్ట్ బోర్డుకు రిజిస్ట్రేషన్ పూర్తయినట్లు శుభవార్తను అందించారు. అయితే స్థలంలో నిర్మాణాలు జరగడానికి కొంత సమయం పడుతుంది కాబట్టి అనుకున్న ప్రకారమే తిరుపతిలో karivena satram ఏర్పాటు చేయాలని కొనుగోలు చేసిన స్థలం పక్కనే ఉన్న భారీ భవనాన్ని అద్దెకు తీసుకునే యోచనలో ఉన్నారు. ఈ భవనంలో కొద్ది మార్పులు చేర్పులు చేసుకోవడం వల్ల నిత్యాన్నదానంతో పాటు వసతి సౌకర్యాలు కల్పించాలని ట్రస్ట్ బోర్డు ఆలోచిస్తోంది. భవనంలో అతి త్వరలోనే వసతి గదులతో పాటు భారీగా nityannadanam కూడా ఏర్పాటు చేయాలని నిర్ణయిస్తున్నట్లు తెలిపింది. ప్రస్తుతం కొనుగోలు చేసిన ఆరు వందల చదరపు గజాల స్థలం ఆరు కోట్లు వెచ్చించిన karivena satram వారు భక్తుల మనోభావాలను అనుసరించి శంకర జయంతి పుణ్యతిథి రోజున రిజిస్ట్రేషన్ కార్యక్రమాలు పూర్తి చేసుకున్నారు. ఇక అతి త్వరలోనే ఈ స్థలంలో సకల సదుపాయాలతో భక్తులకు అనుగుణంగా భవన నిర్మాణం పూర్తి కావాలని చేస్తున్న ప్రయత్నాలకు బ్రాహ్మణుల నుంచి సహకారం కోరుతున్నారు. వెంటనే భక్తులు స్పందించి ఒక చదరపు అడుగు స్థలం పదివేల రూపాయల చొప్పున భారీ విరాళాలు అందించి ఆ కలియుగ వెంకటేశ్వరుడి అనుగ్రహ పాత్రులు అవుతూ బ్రాహ్మణ సేవలో భాగస్వాములు కావాలని డాక్టర్ వేణుగోపాల్ కోరారు. ఈ భూదాన యజ్ఞంలో పాలు పంచుకోగలరని ఆయన విజ్ఞప్తి చేశారు. విరాళాలు అందించాల్సిన వివరాలను పంపించేందుకు, వివరాలు తెలుసుకునేందుకు కరివెన అధ్యక్షులు doctor N R Srinivas cell nine eight four nine eight nine eight nine six nine, ప్రధాన కార్యదర్శి doctor N Venugopal eight triple three nine zero seven eight zero eight, కోశాధికారి G Harihararao eight double zero double eight nine one zero double eight, సహాయ కార్యదర్శి Kakunuri Karanam Chidambararao nine seven zero four eight double three four three nine, eight triple three nine zero seven eight one త్రీలకు phone చేసి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక అదే సమయంలో విరాళాలు అందచేయవలసిన బ్యాంకు ఖాతా వివరాలు: Union Bank of India, account number one three six double one two zero one triple zero one two five three, I F S C code U B I N zero nine one eight six zero one, Kanipakam, pin five one seven one three one. Account ద్వారా కూడా విరాళాలు అందజే విరాళాలు అందజేసిన వెంటనే మీరు అడిగి రసీదు పొందాలని ఆయన కోరారు.
హరహర మహాదేవ. అఖిల భారతీయ బ్రాహ్మణ karivena nityannadanam satram secretary doctor Venugopal ఈరోజు తిరుపతిలో ఉన్నాం. ఒక విశేషం ఏంటంటే, ఈరోజు శంకర జయంతి సందర్భంగా ఎన్నో సంవత్సరాల కల, బ్రాహ్మణులందరి కల తిరుపతిలో స్థలం కొనడం జరిగింది. పోయిన నెల మార్చిలో తొమ్మిదో తారీఖు మన జరిగిన జనరల్ బాడీ సమావేశం సందర్భంగా చాలామంది భక్తులు, మన బ్రాహ్మణులందరూ తిరుపతి ఖచ్చితంగా మనకు స్థల సేకరణ కావాలి, karivena satram ఇక్కడ కట్టాలని జనరల్ బాడీ ద్వారా నిర్ణయం చేసుకున్న తిరుమల మన ఏప్రిల్లో ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి మన కోశాధికారి హరిహరరావు, తర్వాత జాయింట్ సెక్రటరీ రామకృష్ణ మరియు ఈ వర్కింగ్ కమిటీ సీతారామయ్య వాళ్ళు ఎంతో కష్టపడి నాలుగు రోజుల పాటు చాలా కష్టపడి ఒక పదిహేను ఇరవై సైట్లు చూసిన తర్వాత తిరుపతిలో ఐదో తారీఖు నేను కూడా వాళ్ళతో పాటు చేరి ఒక స్థలం సెలెక్ట్ చేసి, ఒక చాలా గొప్ప స్థలం సెలెక్ట్ చేసి ఒక నెల రోజులో రిజిస్టర్ చేసుకోవాలని సంకల్పించాం. అందుకని నిన్న నేను చిదంబరరావు, జాయింట్ సెక్రటరీ చిదంబరరావు వాళ్ళిద్దరు వచ్చాం.
పోయిన నెల చూసిన ఖరారు రాసిన స్థలానికి ఈరోజు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఒక విశేషం ఏంటంటే తిరుపతి పట్టణంలో కపిల తీర్థానికి అతి సమీపంలో శివజ్యోతి నగర్ వాసవి సన్నిధానం అని శెట్టి గారి వాళ్ళ ఎదురు సందులో తొంభై ఇంటూ అరవై కొలతలు కలిగిన ఆరు వందల గజాల స్థలం సుమారు ఆరు కోట్లు వెచ్చించి కొనడం జరిగింది. అందులో చాలా గొప్ప సత్రం పదహారో బ్రాంచ్ మన కర్మ సత్రానికి కట్టడానికి నిర్ణయించుకున్నాం. ఈ లోపల భక్తులందరికీ సౌకర్యం అసౌకర్యం కలగకుండా ఒక నిర్ణయం ఏం తీసుకున్నాం అంటే, ఆ పక్కనే శివజ్యోతి నగర్లోనే ఒక నా జీ ప్లస్ ఫోర్ ఉన్న పాత బిల్డింగ్ మిద్దె దొరికింది ఒకటి. అందులో ఇరవై రూములు, ఒక వంద మందికి కావాల్సిన వంటశాల, ఆ తర్వాత డామెటరీస్, పెద్ద పెద్ద డామెటరీస్ రెండు వస్తాయి. అందులో ఇమీడియట్గా చిన్న చిన్న రిపేర్ చేసి యాత్రికులకి, తిరుపతి వచ్చే భక్తులందరికీ ఇబ్బంది లేకుండా ఇమ్మీడియట్ వసతి ఏర్పాటు చేద్దామని సంకల్పించాం. ఎందుకంటే మనం కొన్న స్థలానికి కన్స్ట్రక్షన్ చేయడానికి కనీసం రెండు సంవత్సరం మూడేళ్ళు పట్టచ్చు. ఆరు కోట్లు అనే పెద్ద ధనం వెచ్చించాం కాబట్టి కొంచెం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఈ లోపల మూడు సంవత్సరాల లోపల కానీ రెండు సంవత్సరాల వరకైనా బాడిగలు తీసుకొని యాత్రికులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా వెంటనే అన్నదానం, వసతి, వీలైతే తిరుపతిలో చాలా ముఖ్యంగా చాలామంది బ్రాహ్మణులు అడిగేది ఏంటంటే ఆబ్దికాలు, హోమాలు, జపాల గురించి. ఆ కపిల తీర్థం దగ్గర ఉంటుంది కాబట్టి చాలామంది బ్రాహ్మణులు అడుగుతున్నారు. అందుకని ఆ బాడుగకు తీసుకున్న స్థలాన్ని కూడా ఈరోజు చూసాము. చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయి. కొమోడ్స్, బెడ్స్, ఏసీలు, గీజర్స్ అన్నీ సవ్యంగా చేసుకొని వెంకటేశ్వర స్వామి దయ సక్రమంగా ఉంటే జూన్ ఏడు ఏడు ఎనిమిది తారీఖులో అది కూడా అన్నదానం స్టార్ట్ చేద్దామని ఒక సంకల్పించాం. ఇందు మూలంగా ఏబీ సిక్స్ ద్వారా నేను ఒక విషయం చెప్పేది ఏంటంటే, అందరూ మన బ్రాహ్మణ బంధుమిత్రులు ఇదివరకు ఏ విధంగా సహకరించారో పెద్ద మనసు చేసుకున్న అరుణాచలానికి, అదేవిధంగా మీరు భూదాన యజ్ఞం మొదలుపెట్టాం. ఇప్పుడే గ్రూప్లో పెడుతున్నాను. పదివేలు గజం చొప్పున, సారీ పదివేలు అడుగు ఎస్ఎఫ్టీ పదివేలు చొప్పున మీకు తోచిన ఎస్ఎఫ్టీ తీసుకోవచ్చు. మీ పేరు మీద భగవంతుడికి, కర్మసత్రానికి భూదాన యజ్ఞం కోసం మీరు పాలు పంచుకోవాలని నా ప్రగాఢమైన భక్తిపూర్వక నివేదన.
ఆ తర్వాత రూమ్ కన్స్ట్రక్షన్స్కి త్వరలో మీ అందరి సహకారం, త్వరగా డబ్బు సౌకర్యం మీరందరూ కల్పిస్తే, అవకాశం కల్పిస్తే ఒక రూమ్కి టెన్ ల్యాక్స్ చొప్పున రూమ్ కూడా కన్స్ట్రక్షన్ కూడా తీసుకోవడం మొదలుపెట్టాం. ఇందులో శుభసూచకం ఏంటంటే ఈరోజు మనకు ఎవరైతే స్థలం ఇచ్చారో రాజుగారు, రామచంద్ర రాజుగారు అని ఎవరైతే మన స్థలం అమ్మారో ఆయనతో చెప్పాను, ఈ విధంగా బ్రాహ్మణులకి చేస్తే మీకు మంచిదని చెప్తే వెంటనే భార్యాభర్తలు ఇద్దరు పెద్ద మనిషి చేసుకొని మనకి ఫస్ట్ మొట్టమొదటి టెన్ ల్యాక్స్ రూమ్ డొనేషన్ ఒప్పుకున్నారు. అదొక గొప్ప స్థలం ఎవరైతే మనకు అమ్మారో వాళ్ళే పెద్ద మనిషి చేసుకుని బ్రాహ్మణులకు మేము ఇవ్వాలి, బ్రాహ్మణులకు పెడితే మాకు పుణ్యకారం ఉంటుంది, బ్రాహ్మణులకు పెడితే పుణ్యం వస్తుంది ఉద్దేశంతో అడగంగానే స్పందించి వాళ్ళు ఇవ్వడం గొప్ప విశేషం. karivena satram మన చరిత్రలో ఈరోజు శంకర జయంతి రోజున తిరుపతిలో మనం అడుగుపెట్టి పదహారో బ్రాంచ్ స్టార్ట్ చేయడం అనేది ఎంతో గొప్ప అవకాశంగా భావిస్తున్నాను. ఈ రోజుకి మనం పోయిన నెలలో వాళ్ళు కష్టపడిన కష్టానికి ఈరోజు మేము రిజిస్టర్ చేసుకోవడానికి ఉదయం నుంచి కష్టపడితే ఇప్పుడైంది. మన కమిటీ వారు అందరూ ఈసీ కమిటీలో పేరు పేరున అందరూ మా కన్సెంట్ తీసుకొని వాళ్ళందరి అనుమతితో ఆరు కోట్లు వైట్ క్యాష్ ఇవ్వడం అనేది చాలా గొప్ప పరిణామంగా భావిస్తున్నాను. ఆయన కూడా వైట్ క్యాష్ అడిగట్టు వైటే ఇచ్చాం. కాబట్టి కమిటీ వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి బ్రాహ్మణ భక్తులందరికీ నా విన్నపం, తిరుపతి మన సత్రాన్ని గొప్పగా పెంపొందించి భక్తిగా మీరందరూ సహకరిస్తే భూదాన యజ్ఞంలో పాలు పంచుకోవాలని నా విజ్ఞప్తి. అదేవిధంగా రూములకు కూడా మీరు అవకాశం ఉన్న మీ బంధుమిత్రులు చెప్పి ఒక గదికి పది లక్షల చొప్పున ఇస్తారని ఆశిస్తూ karivena satram ఇంతవరకు మీరు చేసిన సహాయ సహకారాలకి భక్తిపూర్వకంగా అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ డాక్టర్ వేణుగోపాల్, karivena satram, తిరుపతిలో క్యాంప్లో ఉన్నాను. ధన్యవాదాలు.